మీ పేరండి?
నా పేరు అల్పరి శివరాం ప్రసాద్ అండి, బుజ్జి అంటారు.
ఓకే బుజ్జి గారు, ఏంటి సార్ మీ ప్రాబ్లం ఏంటండి ఇక్కడ?
ప్రాబ్లం ఏం లేదండి, ఇదిగో ఇవి మాకు 3 లాంచీలు ఉన్నాయి. రాయపూడి పెర్రి తిరిగే లాంచీలు. మాకు 1 ఇయర్కి ఒకసారి పర్మిషన్ ఇస్తారు. 1 ఇయర్కి ఒకసారి పర్మిషన్ ఇస్తే మొన్న రాజమండ్రి అవతల యాక్సిడెంట్ అయినప్పుడు వరదలు వచ్చినప్పటి నుంచి లాంచీలు ఆగాం. ఆగిన కానీ తర్వాత ఏదో గవర్నమెంట్ ప్రాబ్లం వలన కొన్నాళ్ళు ఆపమన్నారు ఆ యాక్సిడెంట్ అయినాక. ఆ తర్వాత ఆగి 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 అన్నాటికి అది ఇది అని చెప్పి ఏదో వాయిదాలు వేసుకొస్తుంటే మన కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తే మన 2వ తారీఖు కలెక్టర్ గారు మాకు ఇంకా 8 నెలలు టైం ఉందండి, 1 ఇయర్కి 8 నెలలు టైం ఉందని పేపర్లు అవన్నీ చూసేసి ఈసారి అవన్నీ క్యాన్సిల్ చేసుకొని ఇక్కడి నుంచి 1 ఇయర్కి ఇస్తాను, 1 ఇయర్కి రాస్తా, మిగతా అమౌంట్ కట్టమంటే మళ్ళీ 41 లక్షలు కట్టాం మనం 2వ తారీఖు లక్ష కట్టి తర్వాత శివ గారు లేడు, పర్మిషన్ రేపు సంతకం పెట్టి తీసుకెళ్ళి ఎల్లుండి నుంచి 3వ తారీఖు నుంచి లాంచీలు తిప్పుకోమన్నాడు కలెక్టర్ గారు, జిల్లా పరిషత్ శివ గారు.
41 లక్షలు.
సరేనని అమౌంట్ ఇచ్చి ఇచ్చి వచ్చేసాం. ఆ తెల్లారి ఫోన్ చేసి మళ్ళీ రేపు పర్మిషన్ అంటే మళ్ళీ కొత్త పాత జీవో రద్దు చేసి కొత్త జీవో వచ్చినాక పర్మిషన్ ఇస్తామంటున్నారు. అప్పుడు దాకా లాంచీలు తిప్పబాకమన్నారు. ఈ లాంచీల మూలాన మా లాసు కంటే ఈదరిని కానీ ఆదరిని కానీ సుమారుగా ఒక 50-60 ఆటోలోళ్ళు డైలీ. ఇప్పుడు మెయిన్ ఇప్పుడు ఇది 80 సంవత్సరాల నుంచి దీనికి ఉన్న చరిత్ర ఏంటంటే నిమ్మకాయలు కాయలు అమ్ముకునేవాళ్ళు, కూరగాయలోళ్ళు, చిన్న చిన్న పనులు పోయేవాళ్ళు కొన్ని వందలు, అంటే డైలీ డైలీ తిరిగేవాళ్ళు కొన్ని వందల కుటుంబాలు ఉన్నాయి. ఆ వందల కుటుంబాలు మొత్తం దరిద్రంగా తయారైనాయి. వాళ్ళకి ఇటు జరుగుబాటు లేదు. వాళ్ళు రోజు మా ఇంటి చుట్టూ తిరగటం, మేము ఆఫీసుల చుట్టూ తిరగటం. కానీ అక్కడికి వెళ్తే ఒక ఆఫీసర్ సమాధానం చెప్తున్నాడా? లేదు. ఎట్టుందంటే నిమ్మకి నీరెత్తినట్టు ఆ పై మంత్రి గారు చెప్పినప్పుడు చూద్దాంలే అని ఒక ఆఫీసరు, మాకెందుకులే అని ఒక ఆఫీసరు, ఎవ్వరు పట్టించుకునే దిక్కులేరండి. మళ్ళీ మన కలెక్టర్ పర్మిషన్ ఇచ్చి క్యాన్సిల్ చేశాడు కాబట్టి మళ్ళీ రేపు ఎల్లుండి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నాం. దీని అందువలన ఎంత ఇబ్బంది అంటే మా సరే మాకు లాసు లాభం అనే సంగతి పక్కన పెట్టి రోజు కనీసంగా 1000 మందికి దాదాపు అటు ఇటు తిరిగేవాళ్ళు. అందులో 200-300 మంది కంపల్సరీగా డైలీ ఏది భుక్తి కోసం తిరిగేవాళ్ళు. ఆదరణ ఆటోలోళ్ళు, టీ కొట్లోళ్ళు, సోడా బళ్ళోళ్ళు, ఈదరిన ఆదరణ మొత్తం నానా రకాల ఇబ్బంది పడుతున్నారు. పై పని ఒక ఆఫీసర్ దగ్గరికి ఏం సమాధానం లేదు మాకు అసలు. మొన్న కలెక్టర్ గారు పూసుకొని కలెక్టర్ గారు ఇచ్చాడు పర్మిషన్ ఇచ్చాడు, మళ్ళీ తెల్లారి క్యాన్సిల్ చేశారు.
అంటే మీకు ఇంక 8 నెలలు ఈ లైసెన్స్ అనేది ఉన్నా కూడా మిమ్మల్ని క్యాన్సిల్ చేశారు.
ఆ ఉండా క్యాన్సిల్ అయిందండి. ఉంటేనే కలెక్టర్ గారు ఏం చేశారు, మొత్తం పేపర్లు మొత్తం తెప్పించి మొత్తం క్లియర్గా చూసి వాళ్ళు అడిగిన కండిషన్లు కూడా అన్నీ ఉండయో లేవో అని ఇన్స్పెక్షన్ చేసుకొని మిగతా అమౌంట్ కట్టండి. మళ్ళీ 1 ఇయర్కి సరే ఈ 4-3 నెలలు ఎందుకు 1 ఇయర్కి ఇస్తున్నా అని చెప్పి 1 ఇయర్కి వెళ్ళి మళ్ళీ 41 లక్ష డీడీలు తీసి జిల్లా పరిషత్తులు ఇచ్చొచ్చాం. ఇచ్చొస్తే ఆ రోజు వాయిదా పడి సంతకం పడపోతే తెల్లారి తెల్లారి సంతకం పెట్టి తీసుకెళ్ళి 3వ తారీఖు నుంచి లాంచీలు తిప్పుకోమన్నారు. మేము అన్నీ రెడీ పెట్టుకొని మా డ్రైవర్లకు ఇప్పుడు 8 నెలల నుంచి డ్రైవర్లు అందరూ జీతాలు ఇస్తున్నామండి. నెలకు 1,40,000 రూపాయలు జీతం కడుతున్నాం.
ఇప్పుడు 8 నెలల నుంచి లాంచీలు తిరగకపోగా, ఎందుకంటే ఇక్కడ రోజువారీ వర్కర్స్ కాదు వాళ్ళు, వాళ్ళంతా కాకినాడ, రాజమండ్రి వాళ్ళు. వాళ్ళు వదిలిపెట్టుకుంటే మేము మళ్ళీ రేపు పొద్దున మళ్ళీ మాకు ఆ వర్కర్స్ దొరకరు. ఇక్కడ ఎవరు బట్టి వాళ్ళు చేసే పనులు కాదు ఇవి. వాళ్ళు సీనియర్లు, 40-50 సంవత్సరాల నుంచి అదే పని. అందుకని వాళ్ళు వదిలిపెట్టుకోవడానికి ఇష్టం లేక మాకు ఇప్పుడు నెలకి 1,37,000 రూపాయల కాడికి 8 నెలల నుంచి జీతాలు కడుతున్నాం. మా పరిస్థితి అట్టుంది, జనం పరిస్థితి ఎట్టుంది. ఇక్కడ బతుకు తెరువు లేకుండా చాలా కుటుంబాలు ఆగమైపోయినాయి ఈ లాంచీల మూలంగా. ఈ పరిస్థితి ఎట్టుంది, ఎట్టుందంటే ఈ రాజధాని మా రైతుల పరిస్థితి ఎట్టుందో లాంచీల పరిస్థితి అది ఉంది. దయచేసి కలెక్టర్ గారు ఇప్పుడు కన్నా సరే కలెక్టర్ గారు పూసుకొని గవర్నమెంట్ పరంగా ఏం ఎవరు సమాధానం లేదండి.
సో రెండు విధాలుగా కూడా మిమ్మల్ని దెబ్బ కొడుతుంది అయితే ప్రభుత్వం.
ఒక విధానం కాదండి, అసలు అన్ని ఒక్క మాట చెప్పాలంటే అసలు రాష్ట్రం మొత్తం తగలబడిపోతుంది. రాజధాని రైతులు ఎట్టుందో ఈ లాంచీల పరిస్థితి అట్నే ఉంది, లాంచీలు ఎట్టుందో ఇంకోటి అట్నే ఉంది, ఇంకోటి ఎట్టుందో ఇంకోటి అంతే ఉంది. ఇదంతా అసలు మరి ఎందుకు వచ్చిందో మన రాష్ట్రానికి, మా రాష్ట్రానికి ఎందుకు పట్టిందో ఈ శని అర్థం కావట్లే. ఈ పట్టిన శని ఎప్పుడు వదులుద్దో కూడా అర్థం కావట్లే. ఆ శనేశ్వరుడు పడితేనన్నా ఒక టైం ఉంటుంది, ఈ నెలలో కాదు ఆ నెలలో వదులుతాడని. మరి ఈ శని ఎప్పుడు వదులుద్దో కూడా అర్థం కావట్లే. ఇవాళ అంతర్జాతీయ కోర్టులో కూడా ఈ రాజధాని రైతులు పిటిషన్ల కాడికి వెళ్ళి అంటే అంతర్జాతీయ కోర్టుకి మన రాష్ట్ర పరిస్థితి ఎట్టుందో, ఏ విధంగా ఉందో, ఎంత దరిద్రంగా తయారైందో Jagan mohan reddy గారు ఒకసారి ఆలోచించుకొని ఇప్పటికైనా ఒకసారి పొరపాటు చేశాడు, దాన్ని నిలబెట్టుకోవడం కోసం 100 చేస్తాడు. రోజు ఒకటి 24 గంటల్లో మన రాష్ట్రమే కాదు పక్క రాష్ట్రాలు కూడా తెల్లారితే ఆంధ్రాలో Amaravati లో ఏం జరుగుద్ది, తెల్లారి పొద్దు పడితే ఏం జరుగుద్దో అర్థం కాక భయం. ఇటు చూస్తే ఏ పోలీసు వాళ్ళు వస్తారు. ఇవాళ చూడండి, మందడం ఉంది, చిన్న విషయం. మందడంలో సొంత ప్లేసులో పాక వేసుకుని నిరాదీక్ష చేస్తున్నారు రైతులు. సీఎం గారు అటు పోవాలా, రోడ్డుకి అడ్డంగా లేరుగా వాళ్ళు. నువ్వు చూడబాకు, గ్లాస్ దించుకోబాకు, వాళ్ళ ముఖం చూడబాకు, నీకు ఇష్టం లేకపోతే వాళ్ళ ఖాళీ చేయించడం అంటే మా తలాల్లో మేము కూర్చుంటే ఖాళీ చేయటం అంటే నీకు అంత భయమా? ఆడోళ్ళు అంటే నీకు అంత భయం. ఈయన నేను పెద్ద మొనగాడిని అని చెప్పుకుంటాడు కదా బొత్స బొత్స మొన్న అంటున్నాడు అమెరికా ప్రెసిడెంట్ పోయి ఎందుకు పిలవలేదంటే ఏంది బలమైన నాయకుడు అని పిలవలేదంట.
బలమైన
బలమైన నాయకుడిని ఎవరన్నా ఎదురు వెళ్ళి ఆహ్వానిస్తారు కానీ ఇలాంటి బలహీనుడు చెత్త ముఖ్యమంత్రి, కేసుల్లో ఉన్న ముఖ్యమంత్రి వాళ్ళు పిలవాల, వాళ్ళు పిలవలేదు. దానికి బలమైన నాయకుడు అంట, వీళ్ళ నాయకుడు బలమైన నాయకుడు అని పిలవలేదంటే ఇది ఎంత దూరంగా ఉందంటే
సార్, ఇప్పుడు Amaravati అంటే రాష్ట్రంలో సమస్య కాబట్టి రాజధానిని ఆపేశారు. మరి ప్రజా రవాణా వ్యవస్థను కూడా కుంటుపరచడానికి అసలు కారణం ఏంటి
పైపెచ్చి దీని అందువల్ల మాకే కదండి ప్రభుత్వానికి ఎంత సుమారుగా నా లెక్కలో ఏపీలో లాంచీ లాగినందుకు రోజు 2 కోట్లు, ఒక్క రోజుకి 2 కోట్లు లాసు, నెలకి 60 కోట్లు.
సార్? రాష్ట్రం మొత్తం ఆపేశారా?
మొత్తం స్టేట్ మొత్తం ఆపేశారండి. ఎక్కడ అంటే టూరిజం ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు టూరిజం అంటే అది వేరండి, సరదాగా వెళ్ళి ఎక్కుతారు, అది లేకపోతే అనుకుంటారు. ఇది అట్ట కాదు కదా, రోజు రెండు నిత్య ఇది ప్యాసింజర్ బస్సు లాంటిది. ఆటోలోళ్ళు ఒక విధానం కాదు. ఇప్పుడు వీటి మీద బతికేవాళ్ళు సుమారుగా 500-600 కుటుంబాలు ఆగమైపోయినాయి.
మాకు చూస్తేనే ఇది లాసు. మేము ఇప్పుడు 8 నెలల నుంచి 12 లక్షల పైన జీతాలు కట్టాం. వాళ్ళు వదిలిపెట్టుకుంటేనే మళ్ళీ మాకు దొరకరు. మా పరిస్థితి మళ్ళీ 41 లక్షలు నిన్న ఇరికిచ్చి వచ్చాం జిల్లా పరిషత్తులో మొన్న 2వ తారీఖే. మా ఇంకా 8 నెలల పర్మిషన్ ఉంది. పర్మిషను మీరు షరతులకి అన్నిటికీ చూపించాం కదా, మాకు 100% మేము అంతా కరెక్ట్గా ఉన్నాయి అన్నాకే కలెక్టర్ గారు ఇచ్చిన పర్మిషను. మరి దాన్ని కంటిన్యూ చేయొచ్చు కదండి. ఇది అది వేరు, టూరిజం వేరు, ఇది వేరు. ఈ రకంగా ఇబ్బందులు పెడుతున్నారండి మమ్మల్ని. దీని అందువల్ల జనం ఎంత ఇబ్బంది.
సో అంటే మీ మీద కక్ష కట్టినట్టే ఉంది ఇది.
పైపెచ్చు సార్ ఒక్క నిమిషమే, ఆ కక్ష కట్టినట్టే ఉందండి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ నుంచి ఇటు వెళ్తే హాఫ్ అన్ అవర్ ఇబ్రహీంపట్నం, విజయవాడ మధ్య తిరిగి వస్తే 3 గంటలు. ఎవరో మోటార్ సైకిల్ ఉన్నోళ్ళైనా అక్కడ పోతే కాగితాలు ఉన్నాయని ఇవన్నీ ఉన్నాయని బస్సుకి వెళ్ళాలంటే తప్పనిసరి ఏదైనా సావు పెళ్ళికి తప్ప ఏదో జనం వెళ్ళట్లా. 3 గంటలన్నర పడుతుంది ఇబ్రహీంపట్నం వచ్చేటప్పటికి. పొద్దు గూగితే సాయంత్రానికి మా ఇంటి చుట్టూ జనమే. ఎప్పుడు వేస్తున్నారు లాంచీలు, ఎప్పుడు వేస్తున్నారు, ఏం సమాధానం చెప్తాం? సమాధానం చెప్పే పరిస్థితి లేదండి. మా పరిస్థితి అంత అద్భుతంగా తగలైంది. ఇప్పుడు మాకు ఇప్పుడు ఈ ఒక 40 లక్షలు కట్టింది కాక, ఇప్పుడు 12 లక్షల చిల్లర జీతాలు కట్టింది కాక, ఇప్పుడు మాకు లాంచీలు ఆగి ఉంటే దెబ్బతింటాయండి. అవి రన్నింగ్లో ఉంటే బాగుంటాయి కానీ ఆగి ఆగి కనుక ఉంటే 4 ఏళ్ళు కింద తుప్పు వచ్చేస్తుంది. ఆ లాంచీ పైకి లేకపోతే 20 లక్షలకు బాగు చేస్తే ఒక విధానం కాదండి, అంత అంత దరిద్రంగా ఉంది. ఇక మళ్ళీ రేపు ఎల్లుండి కలెక్టర్ గారి దగ్గరికి పోదాం అనుకుంటున్నాం. ఏమన్నా పర్మిషన్ ఇస్తే మాకు ఉంది కదా, ఎటు ఉంది, కొత్త పర్మిషన్ ఏమి ఇవ్వవసరంలా. ఆ ఉన్నదాని వరకు తిప్పుకోమంటే చాలండి మాకు. అది పరిస్థితి, మా పరిస్థితి అట అంత దరిద్రంగా ఉందండి. సేమ్ రైతులు రాజధాని పరిస్థితి ఉన్నట్టే ఉంది మా రైతుల పరిస్థితి, ఈ లాంచీల పరిస్థితి కూడా
ఈ 9 నెలల నుంచి అసలు ఏం బాగాలేదు మీకు.
ఏమీ లేదండి, అసలు తిప్పలేదు లేదండి. ఈ దగ్గర 3 ఉన్నాయి, ఇంకోటి ఉంది అక్కడ, అది కూడా దీన్ని అదాను ఇంకోటి ఉందండి. మాకు 3 లాంచీలు ఉన్నాయి, 3 లాంచీలు అట్లే ఆగిపోయి ఉండి 12 మంది వర్కర్స్కి జీతాలు కడుతూనే ఉన్నాం. ఇక రేపు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి అవసరమైతే ఇక మేము రద్దు చేసుకుంటున్నామండి, మేము ఎవరిని వస్తే ఇచ్చుకోండి, లేకపోతే మా వల్ల కాదని చెప్పేసి వద్దాం అనుకుంటున్నాం సార్. అది పరిస్థితి.
Thank you.